AP ప్రభుత్వం మరోసారి ఉద్యోగ సంఘాలతో చర్చలకు సిద్ధమైంది. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో తమ డిమాండ్ల కోసం ఉద్యోగ సంఘాల నిరసనకు నిర్ణయించారు. గతంలో జరిగిన చర్చల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటంపైన ఉద్యోగ సంఘాలు పోరాటం చేయాలని నిర్ణయించారు. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం మరోసారి ఉద్యోగ సంఘాలతో చర్చలకు ఆహ్వానించింది. IRతో పాటుగా బకాయిల చెల్లింపుపైన కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఎన్నికల వేళ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది. పీఆర్సీ సహా Pending DAలు తదితర అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపనుంది. ఈ మేరకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘాల నేతలను చర్చలకు రావాల్సిందిగా సాధారణ పరిపాలన శాఖ ఆహ్వానించింది. Pending DAలతో పాటు బకాయి పడిన సరెండర్ లీవులు, పెన్షన్ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగులకు చెందిన కాంట్రిబ్యూషన్ అన్ని కలిపి 20,000 కోట్ల రూపాయల మేర ప్రభుత్వం చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. జ్యువెల్ పీఆర్సీకి ఇంకా ప్రతిపాదనలు స్వీకరించకపోవడంతో ప్రభుత్వం మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఏపీ ఎన్జీఓ నేతృత్వంలోని ఏపీజేఏసీ ఇప్పటికే ఉద్యమ కార్యాచరణ నోటీసును ప్రభుత్వానికి అందజేసింది. ఈ నెల 27న చెలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని ఏపీజేఏసీ స్పష్టం చేసింది. చర్చల వేళ మధ్యంతర భృతికి సంబంధించిన ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తుంది. చెలో విజయవాడకు అనుమతి లేదంటూ పోలీసులు ఉద్యోగులు, పెన్షనర్లకు ముందస్తు నోటీసులు జారీ చేస్తున్నారు. పెండింగ్ బకాయిల గురించి గత సమావేశంలో ప్రభుత్వం తమ ఆలోచన వెల్లడించింది. ఉద్యోగ సంఘాల నుంచి ఒత్తిడి పెరుగుతున్న వేళ బకాయిల చెల్లింపుపైన ప్రభుత్వం వెంటనే కార్యాచరణ ప్రారంభించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదే సమయంలో 12వ పీఆర్సీ నియమించిన ప్రభుత్వం ఇప్పుడు వేతన సవరణ సంఘం కోసం కార్యాలయం తాత్కాలిక ప్రాతిపదికన సిబ్బంది ఏర్పాటుకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. Pending DAల విషయంలో గతంలోనే హామీ ఇచ్చినా అమలు చేయకపోవడంపైన ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దీంతో ఈ రోజు జరిగే చర్చల్లో డీఏతో పాటుగా IR పైన ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఉద్యోగ సంఘాలతో చర్చల సమయంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ వస్తుంది, IR విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఉద్యోగుల్లో ఉత్కంఠతకు కారణమవుతుంది.